జై గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. గురుచరిత్ర 37వ అధ్యాయం. మనము పూజ ఎలా చేయాలి, ఒక పూట చేయాలా లేదా మూడు పూటలు చేయాలా లేదా రెండు పూటలు చేయాలా, ఇవన్నీ కూడా గృహస్థాశ్రమ ధర్మాలు చాలా అద్భుతంగా చెప్పారు. ఆ విషయాన్ని మనం 37వ అధ్యాయంలో వినేద్దాం. జై గురుదత్త మీ అందరికీ. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు, నామధారక, శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. అంటే శ్రీగురుడే సాక్షాత్తు ఇలా చెప్తున్నాడు. ఏ బ్రాహ్మణుడికి? పరాన్నకూటికి వెళ్ళిన ఆ దంపతులకి చెప్తున్నాడు, ఎవరెవరింట్లో భోజనం చేయొచ్చు, ఎవరింట్లో భోజనం చేయకూడదు అని చెప్పి ఇంకా ఇలాంటి గృహస్థాశ్రమ ధర్మాలు శ్రీగురుడే బోధిస్తున్నాడు. మానవుడు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చుని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనమైనా సమర్పించాలి. అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధాన్ని, నెయ్యి, జింక చర్మము ఉంచుకోవాలి. మానవ జన్మ లభించి కూడా భగవంతుని పూజించిన వారికి నరకం ప్రాప్తిస్తుంది. మనము ఏది నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఇది నేర్చుకోవాలి. ఏమిటి? మనం మానవ జన్మగా తీసుకున్న దానికి కనీసం మనము పూజ అంటే భగవంతుని కనీసం నమస్కారం అన్న పెట్టలేని వాడికి అసలు నరకం ప్రాప్తిస్తుంది అంటారు. ఆ తర్వాత మానవ జన్మ రావడం కూడా ఇంకా చాలా కష్టం. అన్నిటిలోకి నువ్వు పూజ చెయ్యి చేయకుండా పో, గురు పూజ అన్నిటికంటే శ్రేష్టమైంది. గురువు నిందించడం అన్నిటికంటే ప్రమాదకరమైంది, అన్నిటికంటే పాపం. కాబట్టి గురువును నిందించకూడదు. గురువు పూజ, నువ్వు పూజ అంటే ఓ ఆయన ఇది చేయక్కర్లా, దూరం నుంచి కూర్చొని మనసులో మానసిక పూజ చేసుకున్న అత్యంత అద్భుతమైన ఫలితాలు వస్తుందన్నమాట. ఇంకా అందువలన అప్పుడు త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు. కలియుగంలో మానవులకు గురువు ఎందు ఆయన భగవంతుడనే భావం కలగడం కష్టం. అందువలన మందబుద్ధులు అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము, బాణలింగము రూపాలు ధరించాడు. భగవంతుడే సాలగ్రామంలో ఉన్న ఇవన్నీ కూడా కనుక వాటిని పూజించడం వలన సర్వ పాపాలు నశిస్తాయి. అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుని భావించి పూజించవచ్చు. అన్నిటికంటే మానసిక పూజ శ్రేష్టమండి. నువ్వు ఏది చేసినా చేయకపోయినా మనసులో నువ్వు అక్కడ ఆవు పూలు పెట్టామా, లేదా కొబ్బరికాయ పెట్టామా, లేదా ఇంకోటి పెట్టామా, ఇవి కూడా అక్కర్లే. నువ్వు ఒక చోట కూర్చొని మానసికంగా జపం చేసుకున్నా, మానసికంగా భగవంతుని ఆ ప్రార్థన చేసుకున్నా, ఏది చేసినా మానసిక పూజ కంటే ఏది కూడా శ్రేష్టం కాదు అని చెప్తున్నారు.
ఇంకా మధ్యములకు మండలములో పూజ, అధములకు విగ్రహారాధన అవసరం. విగ్రహం ఉంటేనే పూజ చేస్తా, అది ఒక నిగ్రహం కోసం విగ్రహం కాబట్టి విగ్రహం ఉంటేనే పూజ చేస్తా, పూలు ఉంటేనే పూజ చేస్తా, అభిషేకానికి అన్నీ ఉంటేనే పూజ చేస్తా, ఇలా అనుకుంటూ ఉంటాం. నువ్వు ఏది లేకపోయినా కూడా అక్కడ విగ్రహం లేకపోయినా కూడా విగ్రహం ఉన్నట్టు భావించి మరి కొంతమంది శూన్యంతోనే చూస్తారు భగవంతుని, శూన్యంలోనే ఆరాధిస్తారు. మరి వాడికి అక్కడ విగ్రహం ఉందా? మనకు ఒక నిగ్రహం కోసమే. అంటే మనం ఆ భగవంతుని మన కళ్ళ ముందు ఉన్నాడని భావించుకొని, భగవంతుడే మనలో ఉన్నాడు, మనతోనే ఉన్నాడని భావించుకొని పూజ చేస్తే అన్నీ అద్భుతాలే తల్లి. అందుకే చెప్తున్నాడు, భక్తితో పూజిస్తే రాయైనా చెక్క కూడా దేవుడై అభిష్టాలు ప్రసాదించగలవు. ఇంకా పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పం చేసి ప్రాణాయామం చేసి పూజా ద్రవ్యాలను సిద్ధం చేసుకొని వాటిని ప్రోత్సహించాలి. తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహం ఉంచి దాని కుడివైపున శంఖము, ఎడమవైపున గంట ఉంచి దేవుని మీద ఉన్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి. మొదట గణపతిని పూజించి గురువుని స్మరించి తర్వాత పీఠాన్ని ద్వార పాలకులను పూజించాలి. తర్వాత ఇష్టదేవతను మన హృదయంలో భావించి దానినే మన ఎదుట ఉన్న విగ్రహంలోకి ఆహ్వానించాలి. సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తున్నాడు, మన పూజను తీసుకుంటున్నాడని భక్తి భావంతో మనం పూజ చేయాలి. ఆయనకి 16 ఉపచారాలతో పూజ చేయాలి. పూజకు తెల్లని పూలు ఇష్టమట. ఎరుపు పసుపు రంగు పువ్వులు గల మద్యం, నల్లనివి ఇతర రంగురంగుల పూలు అధము. ఉదయమే అపవిత్ర పవిత్ర అనే శ్లోకం చదువుకొని గురువుని కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు. మనము స్నానం చేయాలి. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు శరీరం మీద వెళ్ళి స్నానం చేస్తారు. అనారోగ్యం వాళ్ళు ఏం చేస్తారు? ఈయన నీళ్ళు చల్లుకొని అపవిత్ర పవిత్ర చదివితే చాలు స్నానం చేసినంత ఫలితం, అంటే మానసిక స్నానం అంటారు. అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాలు సమర్పించి ప్రదక్షిణము సాష్టాంగ నమస్కారము చేయాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్బ్రాహ్మణులు కూడా అలాగే నమస్కరించాలి. తల్లిదండ్రులు, పూజ్యులు, పెద్దలను చూసినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోనూ వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ సృష్టించి సాష్టాంగ నమస్కారము చేయాలి. అంటే ఎలాగా, ఎప్పుడన్నా మనం గురువుల దగ్గరికి పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే డైరెక్ట్గా ఇలా పెడుతూ ఉంటాం. ఇలా పెడితే మనకి ఏమనిపిస్తుంది, ఎట్లా చేస్తాం మనం చెప్పండి? మనము వాళ్ళ ఎడమ చేతిని తాకినట్టు అంటుందన్నమాట. అందుకని మనం ఏం చేయాలి, ఎప్పుడు ఇలా పెట్టుకోవాలి, లేదా ఇలా పెట్టుకొని ఇలా గురువుకి ఎప్పుడు ఇలా నమస్కరించాలన్నమాట. అదే చెప్తున్నారనమాట. అంటే వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితో సృష్టించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తర్వాత వారి యొక్క మోకాలు నుండి పాదం వరకు సృష్టించాలి మనం.
తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత, సవితి తల్లి, పురోహితుడు, పెద్దన్న, తల్లిదండ్రులు యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు, వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలంటే పెద్దవాళ్ళు ఎవరైనా కనిపిస్తే నమస్కరించాలి. అదే నమస్కరించాలని వారి పాదాలను ముట్టుకోవడం కాదు, ఇంకొక జానం దూరం ఉండాలంగానే ఇట్లా నమస్కరించుకోవాలన్నమాట. ఇంకా ఎవరికి చేయకూడదు అంటే అజ్ఞానులకు చేయకూడదు అంటే నమస్కారం. చిన్నవారికి, స్నానం చేస్తున్నవారు, సమిధలు మొదలగు పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధనగర్వులు, కోపించిన వారు, మూర్ఖులు, శవము వీరికి నమస్కరించకూడదు. ఒక చేత్తో ఎవరికి ఎప్పుడూ నమస్కరించకూడదు. గృహస్థుల ఇళ్లలో కత్తి, తిరగలి, రోకలి, నిప్పు, నీరు, చీపురు వాడడం వల్ల జరిగే పాపాలన్నీ పోగొట్టుకోవడానికి వండుకున్న పదార్థాన్ని మొదట దేవతలకు, పితరులకు, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలినవి మహాప్రసాదం అన్న భావంతో భుజించాలి. దీనిని ఏమంటారు? వైశ్వదైవం అంటారు. అతిథులను కులగోత్రాలను పట్టించుకోకుండా భగవత్ రూపాలుగా తలచి భోజనం పెట్టాలి. తర్వాత వారు సాక్షాత్తు సద్గురు రూపాలే. అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు, భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్షం కోసం వచ్చిన బ్రహ్మచారికి వైశ్వదేవం నైవేద్యం అవ్వకున్నా సరే తప్పకుండా భిక్ష ఇవ్వాలంటే అతిథికి. భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకులను వడ్డించాలి. పతితుల పంక్తులను కూడా భోజనం చేయకూడదట. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నం ఉంచిన తర్వాత భోజనం చేయాలి. తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యం తాను తినే అన్నం కూడా భగవంతుని రూపాలన్న భావాలతో భోజనం చేయాలి. కుక్కను రసజ్వలను ఎట్టి ధర్మం పాటించిన వాడిని చూస్తూ భోజనం చేయకూడదు. భోజనం అయ్యాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుని, బడబాగ్ని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. సూర్యాస్తం అంటే సూర్యుడు అస్తమయం చేసేటప్పుడు సంధ్యావందనము, హోమము చేసి గురువునకు నమస్కరించాలి. రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం అని నమస్కరించాలి. అప్పుడు ఉత్తరానికి తల పెట్టుకొని నిద్రించకూడదు. ఇక నీవు ఇటువంటి ధర్మాలను ఆచరిస్తూ ఇతర ఇండ్లలో ఆపద్ధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీ గురుడు ఆ సద్బ్రాహ్మణుతో చెప్పాడు. ఆ బ్రాహ్మణ దంపతులు వారిని నమస్కరించి తన ఇంటికి వెళ్ళిపోయారు. శ్రీ దత్తాయ గురవే నమః.
శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి నమః. నిజంగా ఇవన్నీ చేయడానికి సాధ్యమవుతుందా అండి? అసలు ఎన్ని చెప్పారో చూడండి. ఇవన్నీ మనం చేసినా చేయకపోయినా సాధ్యం అయినా కాకపోయినా మనకు అవసరం లేదు. ఇందులో మనం ఏం తీసుకోవాలంటే గురు పూజ అన్నిటికంటే శ్రేష్టమైందని, గురు పాదాల దగ్గరనే సర్వతీర్థాలు మనకు దొరుకుతాయని, గురువును సేవించడం వలన మనకు కామధేను వంటి కల్పవృక్షం మనకు దొరుకుతుందని, మనం ఇవన్నీ మూడు పూటలా మనం పూజ చేసుకోవాలని, అందుకు అవకాశం లేకుంటే కనీసం ఒక్క పూటైనా మనం దేవుణ్ణి స్మరించుకోవాలని, అసలు భగవంతుని నామమే చెప్పకుండా భగవంతుని సేవే చేయకుంటే మానవ జన్మ ఎత్తి కూడా వృధా అని ఈ యొక్క అధ్యాయం మొత్తం మనకి కంక్లూడ్ చెప్పేసింది అనమాట. కాబట్టి ఇందులో అన్నీ పాటించమన్నా కనీసం కొన్నైనా పాటించాలని, ఆ సద్గురు యొక్క దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం మనపు అంతా పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 37వ అధ్యాయం సంపూర్ణమ్మా.